Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? సో నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి మా పెళ్లి ఆల్బమ్ చూపిద్దాం అనుకుంటున్నానండి మీతోటి. ఇంకా బాబుని పడుకోబెట్టాను. టైం నైట్ 9:30 అవుతుంది. ఇప్పుడు ఇంకా ఫ్రెష్గా తీద్దామనేసి రెడీ అయి కూర్చున్నాను. మా తమ్ముడు వచ్చాడండి. సో తను వచ్చాడు కాబట్టి ఇంకా హెల్ప్ చేస్తాడని ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. ఇంకా మా పెళ్లి ఆల్బమ్ అనేది మొత్తం మీతో అయితే షేర్ చేసుకుంటానండి. రెండు ఆల్బమ్స్ అయితే ఉన్నాయి. ఒక ఆల్బమ్ అయితే ఈరోజు చూపిస్తాను మీకు. ఇది పెళ్లి ఆల్బమ్ అండి. దగ్గర ఇది వచ్చేసి ఫస్ట్ ఆల్బమ్ అండి. రెండు ఆల్బమ్స్ ఉన్నాయి. ఒకటేమో రిసెప్షన్ది, అంటే రిసెప్షన్ కూడా ఆ రోజే జరిగింది, కానీ ఫస్ట్ అయితే పెళ్లి వరకు మొత్తం ఈ ఆల్బంలో ఉంది. నెక్స్ట్ ఇంకొక ఆల్బంలో అయితే రిసెప్షన్ లాగా ఉందండి. సో ఇదైతే ఫస్ట్ పెళ్లి ఆల్బంలో ఫస్ట్ మెయిన్ కవర్ ఉంటుంది కదా పైన, దాని మీద ఫోటో అండి. ఇక్కడ మా హస్బెండ్, ఇక్కడ నేను, ఇక్కడ మేమిద్దరం అయితే. ఇంక ఇప్పుడైతే మీరు గుర్తు కూడా పట్టరు. ఇది 2016లో అయిందండి మా మ్యారేజ్ అయితే, 26th ఫిబ్రవరి. ఇట్లా ఓపెన్ చేయగానే ఫస్ట్ అయితే ఇంకా గణేష్ ఉంటారండి. ఇంకెవ్వరి దాంట్లో అయితే అయినా ఫస్ట్ వినాయకుడే ఉంటాడు కదా. తర్వాత అయితే ఇక్కడ ఇది మా పెళ్లి కార్డు అండి. సో ఇక్కడ చూడండి, మా పెళ్ళి అయితే 2016లో శుక్రవారం 7:43 మార్నింగ్ అయితే అయిందండి. ఇంకా ఇది మొత్తం కార్డ్ అండి, పెళ్లి కార్డు ఉంటుంది కదా, దాన్ని అయితే ఇట్లా పెట్టారు. ఇక్కడ మా హస్బెండ్ ఫోటో, ఇక్కడ నా ఫోటో. ఇక్కడ స్టార్టింగే కూరాలు పడుతున్నానండి. సో ఇది వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో. మా దాంట్లో పెళ్ళికి ముందుడే ఇట్లా ఈవినింగ్ కూరాలు పడతారండి. ఇంకా మీలో ఎంతమందికి ట్రెడిషన్ ఉందో కామెంట్ చేయండి. ఇక్కడ వీళ్ళైతే మా ఆడపడుచు వాళ్ళు. ఇంక ఇది వచ్చేసి ఇది మా ఇంటి దగ్గర అండి. ఇదేమో మా హస్బెండ్ వాళ్ళ ఇంటి దగ్గర, ఇదేమో మా ఇంటి దగ్గర. రెండు ఇల్లులు పక్క పక్కకే ఉంటాయి. సో అందుకే ఫోటోగ్రాఫర్స్ అటు ఇటు తిరుగుతూ అక్కడ ఇక్కడ కవర్ చేశారండి. ఇంక ఇక్కడ ఇదేమో బియ్యం అంటారు కదా, మన నాకు సరిగా ఐడియా రావట్లేదు కానీ ఇట్లా కలుపుతారండి. ఇది నైటే కూరాలు పట్టిన తర్వాత అయితే కలుపుతారు పెద్దవాళ్ళందరూ కలిసి. ఇక్కడ ఇదేమో పెళ్లి తర్వాత దిగిన ఫోటో అండి, స్టిల్స్ దిగాము. ఇక్కడ చూడండి, ఇందాక చెప్పాను కదా బియ్యం అయితే కలుపుతారనేసి. ఇవి తలంబ్రాల కోసం అయితే కలుపుతున్నారు ఇక్కడ అందరు పెద్దవాళ్ళు అయితే. ఇట్లా పైన రోకల్ బండతో అయితే పెట్టి ఇట్లా డబ్బాలో కుంకుమకాయ పట్టుకొని పోస్తూ ఉంటారండి. ఇక్కడ ఇది వచ్చేసి మా అమ్మమ్మ అండి తిను. ఇంకా తినేమో మా నానమ్మ. ఇంకా వీళ్ళందరూ మా రిలేటివ్స్ అండి. సో ఇంక ఇక్కడ అందరూ వరుసగా ఒక్కొక్కరు అయితే ఇలా కలుపుతూ ఉన్నారు. ఇది వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అండి. తిను మా తోటి కోడలు.
ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి మా ఇంట్లో అండి. ఒక పేజీ వాళ్ళ ఇంట్లో ఉంటుంది, ఒక పేజీ మా ఇంట్లో ఉంటుంది. సో రిలేటివ్స్ అందరూ కామన్గా ఒక్కరే అండి. సో అందుకనేసి అక్కడ కలిపి మళ్ళీ వచ్చి ఇక్కడ కలుపుతున్నారు. ఇంకా తిను వరుసకి ఇంకా అత్తమ్మ అవుతారు, మా ఇంటి పక్కనే, బాగా క్లోజ్ అండి మాకైతే. సో వీళ్ళందరూ ఇంకా మా నానమ్మ, మా అమ్మమ్మ వీళ్ళందరూ, ఇంకా మా రిలేటివ్స్ అందరూ ఇది మా ఇంటి దగ్గర అయితే. సో ఇంక ఇక్కడ ఇది నా మ్యారేజ్లో ఒక పిక్ అండి, ఇక్కడ పెట్టారు ఇలా. ఇంకా అప్పటికి ఇప్పటికైతే అసలు గుర్తుపట్టకుండా ఉన్నాను నేనైతే. ఇదంతా అదే అండి, ఎంతమంది పెద్దవాళ్ళు ఉంటే అంతమంది అయితే పోస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ వచ్చేసి బ్యాంగిల్స్ వేస్తున్నారండి. నాకైతే అంటే పెళ్లి కూతురుకు బ్యాంగిల్స్ వేస్తారు కదా ముందే పెద్దవాళ్ళందరూ కలిసి. ఇక్కడ మా అమ్మమ్మ, ఇక్కడేమో మా చెల్లె వాళ్ళ అమ్మమ్మ అండి, అంటే మా బాబాయ్ వాళ్ళు ఉంటారు కదా అట్లా మా ఇంకో అమ్మమ్మ అండి. సో ఇక్కడ నా పక్కనైతే మా నాన్నమ్మ కూర్చొని ఉంది. ఇక్కడ చూడండి అప్పుడు ఎలా ఉన్నానో నేనైతే. ఇది నా డిగ్రీ ఫైనల్ ఇయర్లో అయిందండి మ్యారేజ్. అప్పుడైతే ఇంకా నాకు 20 ఇయర్స్ క్రాస్ అయ్యాయి అప్పుడే, ఇంకా తొందరగా పెళ్ళి అయిపోయింది. ఇది వచ్చేసి పెళ్ళిలోదే అండి ఫోటో అయితే. ఇంకా అప్పుడు ఈ మేకప్లు ఇవేం లేవండి, నార్మల్గా రెడీ అయిపోయాను. ఇక్కడ మా హస్బెండ్, ఇక్కడ ఈమె వచ్చేసి మా మమ్మ అండి. ఇంకా మా మమ్మీ నాకైతే బ్యాంగిల్స్ వేస్తుంది. ఇంకా తిను నాకు వరుసకు అమ్మమ్మ అవుతుందండి, మా విలేజే. ఇక్కడ మా అత్తమ్మ తినైతే. సో బ్యాంగిల్స్ వేస్తున్నారు. తర్వాత ఇక్కడ మా హస్బెండ్ అయితే పెళ్లి కొడుకుని చేస్తున్నారండి. ఇది మా హస్బెండ్ వాళ్ళ మేనత్త వాళ్ళ ఇంట్లో. తిను మా హస్బెండ్ వాళ్ళ మేనత్త, ఇంకా మామయ్య. ఇక్కడ వచ్చేసి తిను మా అత్తమ్మ అండి, అంటే మా మేనత్త. ఇంకా మా హస్బెండ్కి అయితే బాబాయ్ వాళ్ళ భార్య, అంటే మా హస్బెండ్కి పిన్ని అవుతుంది, నాకేమో మేనత్త అండి. సో ఇంకా తిను మా హస్బెండ్ వాళ్ళ మేనత్త. ఇక్కడైతే స్వీట్ తినిపిస్తున్నారు. పెళ్లి కొడుకుని చేశాక ఆ డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నారు మా హస్బెండ్. ఇక్కడ చూడండి ఒక ఫోటో మొత్తం ఫ్రేమ్ మొత్తం మా హస్బెండే పెట్టారు. ఇక్కడ వచ్చేసి డ్రెస్ కానీ జ్యువెలరీ కానీ ఇంకా మనం టచ్ చేస్తే మన చేతికి అయితే ఇట్లా తాకుతూ ఉంటాయి. ఇంకా మా హస్బెండ్ కూడా అప్పుడు చూడండి కొంచెం గుర్తుపట్టకుండానే ఉన్నారు అప్పటికి ఇప్పటికైతే. ఇంకా 9 ఇయర్స్ అవుతుంది కదా, అంటే 8 ఇయర్స్. సో అందుకే ఇన్ని చేంజెస్. ఇంక ఇక్కడ వచ్చేసి నన్ను మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో పెళ్లి కూతురుని చేశారండి. సో ఇవి అక్కడ ఫొటోస్. వీళ్ళైతే మా బాబాయ్ అంటే మా డాడీ వాళ్ళ తమ్ముడు, మా పిన్ని, తిని మా చెల్లండి. ఇంకా ఈమెమో మా అక్క, నాకంటే చిన్నగా ఉంటుంది. సో ఇంక ఇక్కడైతే మా బాబాయ్ వాళ్ళు అక్షింతలు వేస్తున్నారు. ఇంకా ఇది కూడా పెళ్లి ఫొటోస్లో ఒకటండి స్టిల్స్ అయితే. నేనైతే పెళ్లి కోసమే నెయిల్స్ పెంచుకున్నానండి అప్పుడైతే. ఇంకా మా హస్బెండ్ని వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెళ్లి కొడుకుని చేశాక మళ్ళీ వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చారండి. వీళ్ళు వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ బాబాయ్ ఇంకా పిన్ని, అందరిది ఒకటే విలేజ్ అండి. ఇంకా అక్కడక్కడే తిరుగుతూ ఉన్నాము. ఇంకా తిని వచ్చేసి మా పిన్ని అండి, నాకు శారీ పెడుతుంది. వీళ్ళు కూడా మా పిన్ని అండి. ఇంకా మా డాడీ వల్ల ఇంకొక తమ్ముడు. సో మా బాబాయ్ మా పిన్ని వీళ్ళు కూడా ఇంకా పెళ్లి కూతురుని చేశారంటే వీళ్ళు మా దగ్గర ఉండరు. సో అందుకనేసి మా బాబాయ్ వాళ్ళ ఇంట్లోనే వీళ్ళు కూడా పెళ్లి కూతురుని చేశారు.
ఇంక ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్కి మైలపోలు తీస్తారు అంటారు కదా పెళ్ళికి ముందు అయితే. సో అందుకనేసి ఇది ఎర్లీ మార్నింగే జరుగుతుందండి పెళ్లి రోజు. సో ఇక్కడైతే తీస్తున్నారు. ఇంకా తాత వరుసలు కానీ నాయనమ్మ వరుసలు కానీ ఇట్లా పక్కన కూర్చుంటారు. సో అందుకనేసి మా హస్బెండ్కి అయితే వాళ్ళ తాతయ్య కూర్చున్నారు. ఇంక ఇక్కడ నాకు మైలపోలు తీస్తున్నారండి. సో మా అమ్మమ్మ తినైతే, నా పక్కన మా నానమ్మ కూర్చుందండి. సో ఇక్కడ కూడా మా అమ్మమ్మ ఇక్కడ మా హస్బెండ్కి అయితే అక్షంతలు వేస్తుంది. ఇక్కడ నాకు ఇక చెప్పాను కదా ఒకే దగ్గర అని అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. సో తిని వచ్చేసి మా పిన్ని అండి. ఇంకా మా పిన్ని వాళ్ళు కూడా పెళ్లి కూతుర్ని చేశారు. అంటే పొద్దున్నే వీళ్ళు కూడా బట్టలు పెట్టారు. అంటే మా మమ్మీ వాళ్ళ చెల్లె, తిని వచ్చేసి మా బాబాయ్. ఇంకా ఇక్కడైతే పెళ్లి కొడుకుని చేశారండి. పెళ్లి కొడుకుని చేశాక అయితే ఇక్కడ గౌరీ పూజ అయితే చేస్తున్నారు. తిను మా అత్తమ్మ మా మామయ్య అండి. అంటే మా హస్బెండ్కి బాబాయ్ పిన్ని అవుతారు. సో ఇంక ఇక్కడైతే ఈ అయ్యగారిది కూడా మా ఊరే అండి. ఇంక ఇది కూడా పెళ్లి ఫొటోస్లో ఒకటైతే ఇలా పెట్టారు. ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయండి అప్పుడు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను పెళ్లి కూతురును చేయడం కంప్లీట్ అయ్యాక మా ఇంటికి అయితే వచ్చాను. ఇది మా చిన్న చెల్లి. సో ఇక్కడైతే మా హస్బెండ్ వాళ్ళ ఇంట్లో అయితే ఇక్కడ ఐరోన్లు అంటారండి. సో అవి అయితే పడుతున్నారు. ఇవి కూడా ఇట్లా వరుస ఉన్న వాళ్ళైతే పట్టుకుంటారండి. సో మా హస్బెండ్ వాళ్ళ మేనత్త ఇంకా మామయ్య వీళ్ళైతే ఇవి తీసుకొస్తున్నారు. ఇక వీళ్ళేమో ఇక్కడ గౌరీ పూజ చేస్తున్నారండి. ఇంకా అదంతా అయిపోయాక మా హస్బెండ్ అయితే పెళ్లి మండపానికి వచ్చారు. సో ఇంక ఇక్కడ ఇది కూడా స్టిల్స్లో ఒక ఫోటో అండి. ఇంక ఇక్కడ గౌరీ పూజ అవ్వగానే మా హస్బెండ్కి అయితే మా తమ్ముడికి పెళ్లి బట్టలు ఉంటాయి కదా పెళ్లిలో వేసుకునేటి, అవైతే పెట్టి ఇంకా ఇక్కడైతే కాళ్ళకి దండం పెట్టుకుంటున్నాడు. మా తమ్ముడు చూడండి అప్పుడు ఎలా ఉన్నాడో. అప్పుడు వాడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ అనుకుంటా, ఎంత చిన్నగా ఉన్నాడు చూడండి. ఇంకా వీళ్ళు వచ్చేసి ఒకసారి నేను వీడియోలో పెట్టాను మా ట్విన్స్ వచ్చారని చెప్పేసి, వాళ్ళిద్దరే అండి. అప్పుడైతే వాళ్ళకి 9 మంత్స్ అలా చాలా చిన్నగా ఉండే, ఇంకా బాగా ఇబ్బంది పడ్డారు పెళ్ళిలో అయితే. ఇక్కడైతే మా హస్బెండ్ ఒక స్టిల్ అండి. ఇంకా తిని వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ అక్క. సో తనైతే ఇక్కడ మంగళారతి ఆడపడుచు అయితే పట్టుకుంటారు. మా దాంట్లో అయితే ఆడపడుచుకి ఎక్కువ ప్రియారిటీ ఉంటుందండి అబ్బాయి పెళ్ళిలో అయితే. ఇక్కడ అందరూ మా హస్బెండ్ పెళ్లి డ్రెస్ వేసుకున్నాకైతే అక్షంతలు వేస్తున్నారు, దీవిస్తున్నారు. ఇక్కడ మా హస్బెండ్ అయితే పెళ్లి డ్రెస్ వేసుకున్నాక అందరి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారు. ఇక్కడైతే మా అత్తమ్మ మా మామయ్య ఫోటో కూడా దండం పెట్టుకుంటున్నారు. ఇంక ఇక్కడ చూడండి మా వాళ్ళ మేనత్తకి ఇంకా వాళ్ళ అక్కకి, ఇక్కడ మా అక్క మా బావ అండి వీళ్ళైతే. సో మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య ఇంకా వదిన వాళ్ళకైతే అందరికీ ఇక్కడ దండం అయితే పెట్టుకున్నారు. తర్వాత ఇక్కడ మా పేరెంట్స్ అండి. ఇక్కడ అంటే మా మమ్మీ, మా మామయ్య, ఇంకా మా బావ, మా అమ్మమ్మ, మా తమ్ముడు అండి. వీళ్ళైతే ఇంకా ఏదో సంథింగ్ అది మంగళసూత్రమో ఏమో అయితే తీసుకొస్తున్నారండి ఇక్కడ. ఇక్కడ మా హస్బెండ్ రెడీ అయ్యాకైతే ఇంకా మా అత్తమ్మ వాళ్ళతో ఫోటో దిగారు. ఇక్కడ ఇంకా రెడీ అయ్యాక ఎలా ఉన్నాడో ఇక్కడ చూడండి, ఇది ఒక ఫోటో. ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళ బాబాయ్ పిన్ని. ఇంక ఇక్కడ చూడండి మా అత్తమ్మ మా మామయ్య దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటున్నారు.
ఈ ఫోటో వచ్చేసి మేము మా ఫ్లెక్సీ కోసం అయితే దిగామండి. దాంట్లోదే ఒకటి ఇలా అయితే పెట్టారు. ఇంకా అప్పుడు చూడండి, ఇంకా ఈ ఫోటోలో కూడా జ్యువెలరీ బ్యాంగిల్స్ ఇలా తాకుతూ ఉంటాయి. సో ఇదే వచ్చేసి నా గోల్డ్ జ్యువెలరీ అండి, పెళ్ళిలో పెట్టిన గోల్డ్ జ్యువెలరీ ఇది. ఇంక ఇక్కడైతే ఈ ఫోటో చూడండి, నా ఫేవరెట్ పిక్ ఇదైతే, ఎంత బాగుంటుందో అసలు. ఇంకా వీళ్ళైతే నా కోసం దాన్ని ఏమంటారు సరే గుర్తు, నిశ్చయతాంబూలం అంటారండి, అదైతే తీసుకొచ్చారు. ఇంకా గౌరీ పూజ అయ్యాక నిశ్చయతాంబూలం అయితే పెడతారు. ఇంకా మా అత్తమ్మ వాళ్ళైతే బ్యాంగిల్స్ అందులో శారీ ఇంకా గోల్డ్ ఏమైనా పెడితే అవన్నీ ఉంటాయండి. ఇంకా అవైతే తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. సో తిని వచ్చేసి మా మేనత్త అని చెప్పాను కదా. ఇక్కడ మా డాడీ మా మమ్మీ అండి. ఇక్కడ మేమైతే గౌరీ పూజలో కూర్చున్నాము. సో వీళ్ళైతే పెడుతున్నారు ఇక్కడ. ఇక్కడ మా బాబాయ్ మా డాడీ వాళ్ళకి బట్టలు పెడుతున్నారు. ఇంక ఇవి వచ్చేసి పెళ్ళికి సంబంధించిన దండలు, ఇంకా ఇవన్నీ గౌరీ పూజలో ఇక్కడైతే పెట్టి గౌరీ పూజ చేస్తారండి. ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళు తీసుకొచ్చిన బ్యాంగిల్స్ అవన్నీ అయితే నాకు శారీ ఇలా మీద వేసి పెట్టారండి. ఇంకొక రింగు కూడా పెట్టారు ఇక్కడైతే. సో తిను మా పెద్దత్తమ్మ, తిను కూడా బ్యాంగిల్స్ పెట్టింది. ఇంకా తిను మా ఆడపడుచు. ఈమె వచ్చేసి ఇక్కడ పసుపు కొమ్మ అయితే మెడలో కడుతుందండి, కట్టేసింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఎదుర్కోళ్ళు అని బాగా ఉంటాయండి మా దాంట్లో, బాగా జరుగుతాయి ఎదుర్కోళ్ళు. ఇంకా అబ్బాయిని తీసుకొచ్చే ముందు అయితే ఇంక ఈ ఎదుర్కోళ్ళ కోసం మా మమ్మీ సైడ్ మా సైడ్ వాళ్ళందరూ రెడీ అయితే వెళ్తున్నారండి, రెడీ అయ్యి. ఇంక ఇక్కడ మా పిన్ని కూడా శారీ పెట్టేసింది నాకైతే గౌరీ పూజలోనే. ఇంకా వీళ్ళైతే ఇక్కడ రెడీ అయ్యి వెళ్తున్నారండి. ఇక్కడ చూడండి ఎంట్రన్స్ దగ్గర అయితే 3 ఫ్లెక్సీలు పెట్టించారు. ఇంక ఇక్కడ చూడండి ఈ క్యాప్షన్ మా హస్బెండ్ బాగుందని మరి రాయించారు, ఫెస్టివల్ ఆఫ్ 2 హార్ట్స్ అని. సో ఇంక ఈ ఫ్లెక్సీలు 3 ఫ్లెక్సీలు అయితే కట్టారండి అప్పుడు. ఇంక ఇక్కడైతే మా అత్తమ్మ వాళ్ళు మా మేనమామ వాళ్ళు అయితే బట్టలు పెడుతున్నారండి. తిని వచ్చేసి మా పెద్ద మేనమామ, అంటే మా మమ్మీ వాళ్ళ పెద్ద తమ్ముడు. ఇంక ఇక్కడ చూడండి మా హస్బెండ్ అయితే కార్లో ఇంకా ఎదుర్కోళ్ళ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారు. ఒకసారి ఆపేరా ఎన్ని మినిట్స్. ఇంక ఇక్కడ చూడండి అందరి బట్టలు పెట్టాకైతే ఇంకా అక్షంతలు వేసి దీవిస్తున్నారండి. సో కొన్ని ఫొటోస్ వచ్చినాయి మళ్ళీ పెట్టారు పెట్టినవే. ఇక్కడ ఇది వచ్చేసి ఇక్కడైతే కొంచెం డల్గా ఉన్నానండి నేను, కొంచెం కూడా మేకప్ వేయలేదని. మా అక్క వాళ్ళేమో బాగా రెడీ అయ్యారు, నాకేమో కొంచెం కూడా మేకప్ వేయలేదు అనేసి కొంచెం డల్గా అయితే ఉన్నాను ఇక్కడ. ఇక్కడైతే ఎదుర్కోళ్ళ దగ్గర అయితే కూర్చున్నారండి. సో మా హస్బెండ్ ఇంకా మా మామయ్య అత్తమ్మ. ఇక్కడైతే ఎదుర్కోళ్ళు అయితే బాగా జరుగుతాయండి మా దాంట్లో. ఇట్లా చక్కెర తినిపించుకోవడం, స్వీటు, తర్వాత స్ప్రే కానీ అలా కొట్టుకోవడం. ఇంకా నేను వీడియో మీకు ఒకసారి అప్లోడ్ చేస్తాను, అందులో అయితే మీకు క్లారిటీగా కనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే మా డాడీ ఇంకా మా మామయ్యకి అయితే షుగర్ తినిపిస్తున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి తిని మా తమ్ముడు అండి. సో ఇంకా మా తమ్ముడు తినిపిస్తున్నాడు. ఇంక ఇక్కడ వరుసైన వాళ్ళు ఇలా తినిపిస్తారండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా మమ్మీ మా అత్తమ్మకు తినిపిస్తుంది. సో ఇట్లా టవల్ వేసి ఇంకా మగవాళ్ళకైతే టవల్స్, ఆడవాళ్ళకైతే బ్లౌజ్ పీసులు పెడతారండి.
ఇక్కడ చూడండి, మా తమ్ముడు అయితే ఇంకా స్ప్రే చేస్తున్నాడు. ఇంకా తిను మా ఇంకో తమ్ముడు అండి, మా పిన్ని వాళ్ళ కొడుకు. తిను వచ్చేసి మా బాబాయ్ వాళ్ళ కొడుకు అండి. ఇక్కడ చూడండి, మా తమ్ముడు అయితే మా హస్బెండ్కి షుగర్ తినిపిస్తున్నాడు. ఇంకా మా తమ్ముడు తినైతే. సో ఇంక ఇక్కడ మా డాడీ వచ్చేసి మా హస్బెండ్కి అయితే టవల్ పెడుతున్నారు. తిని ఇంకా మా ఇంకో తమ్ముడు అండి. సో ఇంక ఇట్లా అందరూ ఒక్కొక్కరు తినిపించుకున్నాకైతే ఇట్లా జాకెట్ పీసులు అయితే టవల్ ఇట్లా బ్లౌజ్ పీసులు పెట్టి ఇంకా వాళ్ళకైతే స్వీట్ అలా తినిపిస్తూ ఉంటారండి. సో ఇక్కడ అదంతా అదే అండి. సో మా మామయ్యలు అందరూ ఇంకా అబ్బాయి వాళ్ళ సైడ్ వాళ్ళందరికీ అమ్మాయి వాళ్ళ, అమ్మాయి వాళ్ళ సైడ్ వాళ్ళందరికీ అబ్బాయి వాళ్ళు అయితే ఇలా ఎదుర్కోళ్ళ దగ్గర అయితే చేస్తారండి. సో భలే ఫన్నీగా ఉంటుంది ఎదుర్కోళ్ళు సిచ్యువేషన్ అయితే. సో ఇంక ఇక్కడ చూడండి అందరూ ఇంకా లేడీస్కి లేడీస్, జెంట్స్కి జెంట్స్ అయితే ఇట్లా వరుస అయిన వాళ్ళందరూ పెట్టుకుంటూ ఉంటారండి. సో మన ఫ్యామిలీలో మన పాలోళ్ళు వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది అయితే ఇక్కడ కూర్చుంటారు. సో ఇక్కడైతే ఇది మా మమ్మీ వాళ్ళు చేస్తున్నారు. సో ఇక్కడ మా పిన్ని, ఇంకా మా ఇంకో పిన్ని, ఇక్కడ వచ్చేసి వీళ్ళు మా బావ ఇంకా మా తోటికోడలండి. ఇంకా వాళ్ళకు కూడా కూర్చోబెట్టి అయితే పెట్టేశారు. ఇక్కడ ఇది వచ్చేసి ఒక స్టిల్ అండి. ఇవైతే మ్యారేజ్ తర్వాత ఇంకా ఇంట్లో ఊరికనే దిగాము స్టిల్స్ అయితే. ఇంకా నాకు ఎగ్జామ్స్ ఉన్నాయని హాస్టల్కి వెళ్ళే ముందు అయితే దిగాను వాటిని అయితే. ఇవి కూడా ఇంట్లోనే న్యాచురల్గా మామూలుగా దిగాము, వాటిని అయితే ఇలా సెట్ చేశారు. ఇక్కడ చూసారు కదా, ఇందాక మా మమ్మీ వాళ్ళు మా అత్తమ్మ వాళ్ళకి పెట్టారు కదా. సో ఇప్పుడు మా అత్తమ్మ వాళ్ళు మా మమ్మీ వాళ్ళకైతే పెడుతున్నారు ఎదుర్కోళ్ళ దగ్గర. ఇక్కడ మా మామయ్య వాళ్ళు మా డాడీ వాళ్ళకి మా బాబాయ్ వాళ్ళకైతే ఇట్లా పెడుతున్నారు. సో చూడండి షుగర్ అయితే ఎలా పోస్తున్నారు, ఇంకా పోటా పోటీగా పోసుకుంటూ ఉంటారండి నోట్లో అయితే. సో ఇవన్నీ అవే ఫొటోస్. సో ఇంక ఇక్కడ చూడండి మా హస్బెండ్ అయితే మా తమ్ముళ్ళు ఇద్దరు ఎత్తుకొని అయితే ఇంకా తీసుకొని వస్తున్నారు ఎదుర్కోళ్ళు అయిపోయాకైతే. సో ఇవన్నీ ఎదుర్కోలే. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు మా మమ్మీ వాళ్ళకి ఇక్కడైతే చేస్తున్నారు. సో ఇవన్నీ అవే ఫొటోస్ అండి. ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను, చాలా ఉన్నాయి ఇంకా అందుకనేసి. ఇక్కడ చూడండి మా హస్బెండ్ పాయింట్ పైకి పోతుందని తన బాధ, వీళ్ళేమో ఇంకా ఎత్తుకొని వదలట్లేదండి. ఇంక ఇక్కడైతే సన్నాయి మేళం పెట్టించారు. సో సన్నాయి మేళంతో అయితే మా హస్బెండ్ మా ఇంటికి తీసుకొస్తున్నారండి. సో ఇంక ఇక్కడైతే కార్ వరకు ఎత్తుకొని తీసుకొచ్చి కార్లో కూర్చోబెట్టారు. ఇక్కడ రోడ్డు మొత్తం ఇట్లా పాండాలు వేసి డెకరేషన్ అయితే చేశారండి. సో ఇంక ఇంటికి వచ్చాకైతే ఇంట్లో కూడా ఇలా ఎత్తుకొని తీసుకొస్తున్నారు. సో తీసుకొచ్చాకైతే ఇక్కడ దుమ్ము కాళ్ళు అంటారు కదా, అవైతే మా తమ్ముళ్ళు కడుగుతున్నారండి. సో కడిగాకైతే ఇంక ఇక్కడ మా హస్బెండ్ కొన్ని కార్ దగ్గర స్టిల్స్ అయితే దిగారు. దిగాక మళ్ళీ ఎత్తుకొని మండపం వరకు అయితే తీసుకొని వచ్చారండి. ఇక్కడ ఇది కూడా ఒక స్టిల్సే అండి, ఇంటి దగ్గర దిగినవే పెళ్లి తర్వాత.
సో ఇంక ఇవన్నీ అవే అండి. మా తమ్ముళ్ళు అయితే ఇంకా దించమన్నా దించట్లేదండి. మా హస్బెండ్ అయితే ఇంకా చిన్నవాళ్ళే అప్పుడు మా తమ్ముళ్ళు అయితే, సో అయినా వదలట్లేదు. ఇక్కడ మా చెల్లి వాళ్ళు, మా ఆడపడుచు వీళ్ళందరూ ఫుల్గా రెడీ అయిపోయారండి. అప్పుడే రెడీ అయ్యి ఎదుర్కోలే దగ్గర నుండి అయితే అందరు ఇంటి దగ్గరికి అయితే వచ్చేసారు. ఇవి చూడండి స్టిల్స్. ఇంకా ఆ రోజుల్లో అసలు ఈ స్టిల్స్ రేంజ్లో ఉండేవండి. ఇప్పుడు అంటే ప్రీ వెడ్డింగ్ షూట్లు అలా ఉన్నాయి కానీ అప్పుడు అవి ఏం లేవు కదా. ఇక్కడ వచ్చాకైతే మా హస్బెండ్ ఇంకా ఇక్కడ ఏదో పూజ అయితే చేస్తున్నారండి. దీని గురించి నాకు క్లారిటీగా అయితే తెలియదు. తర్వాత ఇక్కడైతే మా డాడీ మా మమ్మీ అయితే కాళ్ళు కడుగుతున్నారు. కాళ్ళు కడిగాకైతే ఇట్లా మన అత్తమ్మ వాళ్ళు కాళ్ళు కడుగుడు బట్టలు అంటారు కదా, ఆ బట్టలు అయితే ఇక్కడ పెట్టేశారండి. సో ఇక్కడ అవే. తర్వాత మా మమ్మీ ఇంకా అత్తమ్మ వాళ్ళకైతే బట్టలు పెట్టారు. ఇంకా అట్లా ఒకరికొకరు అయితే బట్టలు పెట్టేసుకున్నారు. ఇంకా నన్ను పెళ్లి కూతురుని అయితే తీసుకొని వస్తున్నారండి పెళ్లి మండపంలోకి అయితే. తిను మా డాడీ, ఇంకా తిని వచ్చేసి మా పెద్ద మేనమామ, ఇంకా మా మమ్మీ, మా అక్క, ఈమెమో మా మరదలండి. సో ఇంక ఇక్కడ ఉన్నాడు మా చిన్న మేనమామ అయితే. వీళ్ళందరూ తీసుకొని వచ్చారు. ఇంక ఇదైతే మా అక్క, నేను, మా తమ్ముడు అండి. చూడండి ఇంకా మేము ముగ్గురం ఒక్కొక్కరం ఒక్కొక్కలా ఉంటాం. మా అక్కకు నాకైతే అసలు పోలికలే ఉండవండి. మా అక్క చిన్నగా ఉంటుంది, నేను పెద్దగా ఉంటాను కొంచెం. ఇక్కడ చూడండి తీసుకొచ్చాకైతే ఇంకా జీలకర్ర బెల్లం పెట్టుకోక ముందుకు ఇలా అయితే తెరలాగేస్తారండి. ఫేస్లో అయితే చూసుకోవద్దు. ఇక్కడ ఇది మండపంలోకి వచ్చేదండి. సో ఇంక ఇక్కడ ఈ ఫోటో అయితే నా ఫేవరెట్ అండి. మా అక్క నేను ఇద్దరం ఒకేసారి కాలు బయట పెడుతున్నట్టు, సో ఇద్దరం ఇంకా బయటికి వచ్చే వాళ్ళమే కదా అన్నట్టు ఇలా ఒక మీనింగ్తో అయితే పెట్టారు. నాకు బాగా నచ్చింది ఫోటో అయితే. సో ఇంక ఇక్కడ కూడా ఇది ఒక స్టిల్ అండి. ఇంక ఇక్కడైతే నా పూల జడ తీసేసి వాళ్ళు ఏదో ఇంకా ఆర్టిఫిషియల్గా పెట్టేశారు చూడండి. ఇంకా ఇది కూడా మేము పెళ్లి తర్వాత దిగిందే అండి. ఇక్కడ చూడండి పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారండి. చైర్లో కూర్చున్న వాళ్ళు చైర్లో కూర్చున్నారు, కింద పరదలో కూర్చున్న వాళ్ళు కింద అయితే కూర్చున్నారు. ఇద్దరిది ఒకే దగ్గర కాబట్టి చాలా మంది రిలేటివ్స్ అయితే వచ్చారండి. కామన్ రిలేషన్స్ అందరైతే. సో ఇంక ఇక్కడ వీళ్ళందరూ, ఇంక ఇక్కడేమో అబ్బాయి మగవాళ్ళు కూర్చున్నారు, ఇంక ఇక్కడేమో ఒక సైడు మగవాళ్ళు, ఒక సైడ్ అయితే ఆడవాళ్ళు కూర్చున్నారు. ఇంటి దగ్గరే పెళ్ళి అయిందండి, ఫంక్షన్ హాల్లో అయితే కాలేదు. సో ఇంక ఇక్కడ చూడండి ఇదైతే జీలకర్ర బెల్లం. ఇంకా ఇక్కడ జీలకర్ర బెల్లం అయితే పెట్టుకున్నామండి. ఇంకా నా ఫేస్లో హ్యాపీనెస్ చూడండి. ఇంకా ఇక్కడైతే ఇది జీలకర్ర బెల్లం అని ఇట్లా రాశారు. తర్వాత అయితే ఇక్కడ కన్యాదానం అండి. ఇది మెయిన్ కదండి పెళ్ళిలో అయితే కన్యాదానం చేస్తున్నారు మా మమ్మీ మా డాడీ అయితే. సో అప్పటికే వాళ్ళ ఫేస్లు అయితే డల్గా అయిపోయాయండి. ఇంక ఇది కూడా అదే ఫోటో అండి, కన్యాదానం. సో ఇక్కడైతే రాశారు కన్యాదానం అనేసి అలా. ఇంక ఇక్కడ కన్యాదానం చేశాకైతే మా హస్బెండ్కి ఇంకా రింగ్ పెడుతున్నారు మా డాడీ అయితే. మా డాడీ అయితే అప్పుడు బాగుండేనండి, ఇంక ఇప్పుడైతే అంత యాక్సిడెంట్ అయ్యి ఎలానో అయిపోయారు. సో ఇంక ఇక్కడైతే శ్రీరస్తు శుభమస్తు అని ఇలా రాశారు. ఇంకా ఇది కూడా పెళ్ళికి ముందు ఇట్లా మామూలుగా తీస్తారు కదా ఫోటో, అదైతే పెట్టారండి. ఇక్కడైతే కన్యాదానం చేసే ముందు ఇట్లా నా చేతులనైతే మా హస్బెండ్ చేతులలో పెడుతున్నారండి. ఇక్కడ ఇది కూడా కన్యాదానమే అండి.
సో ఇంక ఇక్కడ చూడండి, మా హస్బెండ్ చేతులు ఇవి మా డాడీ అయితే పట్టుకున్నారు. సో ఇది వచ్చేసి ఇంకా పూజ అయితే చేస్తున్నారండి కన్యాదానం తర్వాత అయితే. ఇక్కడ ఇది కన్యాదానంలో ఒక పిక్ ఇక్కడ అయితే మళ్ళీ యాడ్ చేశారు. కొన్ని అయితే ఉన్నవే మళ్ళీ మళ్ళీ పెట్టారండి. సో ఇంక ఇక్కడ తర్వాత అయితే కుడుకలో ఇంకా పాలు పెరుగు పోసి తినిపిస్తారండి. అంటే పాలు పెరుగులాగా కలిసిపోయి ఉండాలనేసి అలా మీనింగ్తో అయితే తినిపిస్తూ ఉంటారు. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్కి నేను, నాకు మా హస్బెండ్ అయితే తినిపిస్తూ ఉన్నారండి. సో ఇంకా మీకు కూడా ఉందా ఇలాంటి సాంప్రదాయం అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే తర్వాత తాళిబొట్టుకైతే పూజ చేస్తున్నామండి. ఇంకా తర్వాత ఇవి కూడా స్టిల్స్లో ఫొటోసే అండి, ఇంటి దగ్గర దిగినవే. సో తర్వాత అయితే ఇంకా ఈ తాళిబొట్టును అయితే పెద్దవాళ్ళ చేతిలో అందరి చేతులలో పెట్టాకైతే కట్టిస్తారండి. సో మా అత్తమ్మ, మా మామయ్య, దీన్ని వచ్చేసి మా తోటి కోడలు, ఇంకా మా బావగారు, ఇంకా మా మమ్మీ, మా డాడీ అండి. ఇక్కడ నేను, మా హస్బెండ్. సో ఇది కూడా నా ఫేవరెట్ పిక్ అండి. ఈ పిక్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నాకు ఇష్టంతో బొట్టు అయితే పెట్టించుకున్నాను నేను. ఇవన్నీ ఫొటోసే అండి. ఇంకా తాళి కట్టే ముందు ఇలా అక్షంతలు అయితే వేస్తున్నాము. తర్వాత అయితే ఇంకా తాళిబొట్టుకు హారతి అయితే ఇస్తున్నామండి ఇక్కడ. ఇంకా తర్వాత మా హస్బెండ్ అయితే ఇంకా రెడీ అయిపోయారు తాళి కట్టడానికి అయితే. ఇక్కడ చూడండి, మెయిన్ ఇదే అండి మ్యారేజ్లో. ఇంకా జీలకర్ర బెల్లం తర్వాత ఇంకా మెయిన్ ఘట్టం ఇదే తాళి కట్టడం. సో కట్టే ముందు అయితే ఫస్ట్ అయితే దండం పెట్టుకుంటున్నాను తాళికైతే. తర్వాత అయితే ఇక్కడ మా హస్బెండ్ తాళి కట్టేస్తున్నారు. ఇది దీన్నే ఒక పెద్ద ఫోటోలా అయితే పెట్టారండి. ఇక్కడ మాంగళ్యం తంతునానైనా అనేసి శ్లోకం అయితే రాశారు. ఇక్కడేమో తాళి కట్టు శుభవేళ అనేసి రాశారు. ఇదే అండి మాంగళ్య ధారణ. ఈ ఫోటో కూడా బాగుంటుంది. ఇక్కడ మేమిద్దరం, ఇక్కడేమో వచ్చిన జనాలు ఉంటారు కదా, వీళ్ళందరూ ఇట్లా బ్యాక్గ్రౌండ్లో ఇలా పెట్టారండి. ఈ ఫోటో కూడా బాగుంటుంది. ఇంకా తర్వాత ఇది తాళి కట్టాకండి ఫోటో. ఇక్కడ ఇది వచ్చేసి మెట్టెల సవ్వడండి. అంటే ఇంకా మెట్టెలు పెడుతున్నారు మా హస్బెండ్ అయితే. ఇంకా మెట్టెలు పెట్టాకైతే ఇంకా ఇలా మన ఇట్లా తల ఉంటుంది కదా, తల మొత్తం ఇట్లా హస్బెండ్ పాదాల కానిచ్చి మరి దండం పెట్టుకోవాలంట. సో ఇంకా అక్కడైతే పెట్టేసుకున్నాను. ఈ ఆల్బమ్ అయితే ఇంతటితో అయిపోయిందండి. నెక్స్ట్ తలంబ్రాల ఆల్బమ్ ఇంకా అవన్నీ కావాలంటే మాత్రం కామెంట్ చేయండి, ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది బ్యాక్ సైడ్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ మీద ఉన్న ఫొటోస్ అండి. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.